అందరికీ నమస్కారం. సూత మహాముని తన శిష్యులతో ఇలా అనెను: ఎల్లప్పుడూ ఆనందమయమైనది, శాంతమైనది, నిరామయమైనది అయిన శివతత్వాన్ని తెలుసుకున్నవారు వరాన్ని పొందుతారు. వాళ్ళు కామభోగాల నుండి విరక్తులై అకారణమైన భక్తిని, పరమైన దానిని శివుని యందు చేసిన వారికి ముక్తి తప్ప సంసారం లేదు. వారు ధీరులు. కోరికలు తెలియకుండా శివుని యందు ఎవరు ప్రేమను చూపుతారో వారు కోరికలతో తిరస్కరింపబడరు. ఒకవేళ కోరికల ఫలాలను అనుభవిస్తున్నా కూడా ఏదో విధంగా ఏ భావనతో అయినా శివభక్తి కలిగిన నరుడు కాలంతో పాటు మరణించడు. అతడు ఉత్తమ గతికి చేరతాడు. కోరికలయందు లగ్నమైన మనస్సు కలవాడైనా ఉత్తమ స్థానాన్ని పొందదలిస్తే తన కర్మలతో శివుణ్ణి పూజించాలి. ఒక్క సోమవారం నాడే శివార్చనను ఎవరు చేస్తారో వారికి ఈ లోకంలో కానీ పైలోకంలో కానీ దుర్లభమైనది ఏదీ లేదు. సోమవారం నాడు ఉపవసించి శుచి అయి జితేంద్రియుడై శివుని వైదికమైన లేదా లౌకికమైన విధానాలతో శివుణ్ణి పూజించాలి. విధి ప్రకారంగా బ్రహ్మచారి, గృహస్థుడు, కన్యక, ముత్తైదవ, విధవ ఎవరైనా శివుణ్ణి పూజించిన ఎడల వారు కోరుకున్న వరాన్ని పొందుతారు. ఇక్కడ నేను కథ చెబుతాను, అది వినసొంపైనది. వింటే ముక్తిని పొందుతారు, శివభక్తి కలుగుతుంది, తద్వారా శివుని అనుగ్రహం కూడా లభిస్తుంది అని సూతుడు కథను చెప్పడం మొదలు పెడతాడు. ఆర్యావర్తనమందు ఒక రాజు ఉండేవాడు. అతడు ధర్మవంతులలో శ్రేష్ఠుడు. చిత్రవర్మ అని అతని పేరు. ధర్మాత్ములకు అతడు యముడు. ధర్మసేతువును రక్షించేవాడు. చెడు మార్గంలో వెళ్లేవారిని శాసించేవాడు. సమస్త యజ్ఞాలను చేసినవాడు. శరణు కోరిన వారిని రక్షించేవాడు. సకల పుణ్యాలను ఆచరించినవాడు. అన్ని సంపదలను ఇచ్చినవాడు. శత్రు సమూహాన్ని జయించినవాడు. శివముకుందులకు భక్తుడు అతడు. అనుకూలురైన భార్యలందు శక్తివంతులైన పుత్రులను పొంది చాలా కాలానికి తాను కోరుకున్నట్లుగా సుందరమైన ముఖం గల ఒక కన్యను పొందుతాడు. అతడు అదృష్టవశాత్తు హిమవంతుడు పార్వతిని పొందినట్లు ఒక కూతురును పొంది తన కోరికలు నెరవేరినట్లుగా భావించాడు. అతడు ఒకసారి జాతక లక్షణాలు తెలిసిన సాధువులను, బ్రాహ్మణ ముఖ్యులను పిలిచి కుతూహలంతో నిండిన మనస్సు కలవాడై కన్య పుట్టిన ఫలాన్ని చెప్పమన్నాడు. అందులో చాలా విషయాలు తెలిసిన ఒక బ్రాహ్మణుడు ఇలా చెప్పాడు. ఓ రాజా, ఈ సీమంతిని అను పేరు గల కన్య పార్వతి వలె మాంగళ్యం కలది, దమయంతి వలె రూపవంతురాలు, భారతి వలె కళలలో ఆరితేలినది, లక్ష్మి వలె మహాగుణాలు కలది, చంద్రిక వలె మనోహరమైనది. 10,000 సంవత్సరాలు భర్తతో కలిసి ఆనందిస్తుంది.
8 మంది తనయులను ప్రసవించి చాలా సుఖపడుతుంది అని పలికిన బ్రాహ్మణుని రాజధనంతో పూజించాడు ఆ రాజు. అతని వాగామృతాన్ని విని రాజు చాలా ఆనందపడ్డాడు. ఇక మరో బ్రాహ్మణుడు కాంతివంతుడు, ధైర్యవంతుడు ఇలా అన్నాడు. ఈమె 14వ సంవత్సరంలో వైధవ్యాన్ని పొందుతుంది అని అతని మాటలను వజ్రం వలె కఠినమైన వానిని విని క్షణంసేపు రాజు చింతించాడు. పిదప బ్రాహ్మణులయందు దయగల ఆ రాజు అందరినీ పంపించి ఇదంతా దైవలీల అని భావించి ఆ రాజు నిశ్చింతుడైనాడు. ఆ బాల సీమంతిని క్రమంగా శైశవాన్ని విడిచింది. తన చెలికత్తెల ద్వారా తనకు భవిష్యత్తులో వైధవ్యం రానున్నది అని తెలుసుకున్నది. ఆ బాలిక చాలా నిర్వేదాన్ని పొంది చింతింపసాగింది. యజ్ఞవల్క్యముని భార్య అయినటువంటి మైత్రేయుణ్ణి ఇలా అడిగింది. ఓ తల్లి, భయంతో నేను నీ పాదాలను ఆశ్రయించాను. సౌభాగ్యాన్ని పెంపొందించే పనిని నాకు చెప్పండి అని ఆశ్రయించిన రాజు కూతురుతో మునిపత్ని ఇలా అంది. ఓ తన్వంగి, శివునితో కూడిన పార్వతిని శరణువేడు. సోమవారం నాడు శివుణ్ణి గౌరీని చక్కగా పూజించు. స్నానం చేసి ఉపవసించి స్వచ్ఛమైన వస్త్రాలు ధరించి మాటలను అదుపులో ఉంచుకొని నిశ్చలమైన మనస్సుతో తగిన విధంగా పూజ చేసి పిదప బ్రాహ్మణులకు భోజనం పెట్టి శివుణ్ణి చక్కగా అనుగ్రహపరుచుకో. ఈ విధంగా సోమవారం నాడు శివుణ్ణి పూజించి పార్వతిని కూడా పూజించి గొప్ప ఆపదనైనా పొందితే దాని బాధ నుండి దాని నుండి తప్పిపోతావు. భయానకమైన ఘోరాతి ఘోరమైన మహాక్లేశాలను పొందిన శివపూజ ప్రభావంతో గొప్ప భయాన్ని తరించగలవు. ఈ విధంగా సీమంతినికి చక్కగా బోధించి వెళుతుంది. రాజపుత్రి అలాగే చేసింది. దమయంతి అందు నలునికి ఇంద్రసేనుడనే కొడుకు పుట్టాడు. వానికి చంద్రసన్నిభుడైన చంద్రాంగదుడు అనే పేరుగల కొడుకు పుట్టాడు. చిత్రవర్మరాజు ఆ కుమారుణ్ణి పిలిచి పెద్దల అనుజ్ఞతో సీమంతిని కన్యను అతనికి ఇచ్చాడు. ఆ వివాహ కర్మయందు అక్కడ పెద్ద ఉత్సవం జరిగింది. అక్కడ రాజులందరూ గుమిగూడారు. ఆమెను వివాహం సకాలంలో చేసుకుని చంద్రాంగదుడు కృతార్థుడైనాడు. కొన్ని మాసాలు అక్కడే మామగారింట్లో ఉన్నాడు. బలవంతుడైన ఆ రాకుమారుడు ఒకసారి యమునా నదిని దాటడానికి కొందరు స్నేహితులతో కూడి విలాసం కొరకు ఒక పడవ ఎక్కాడు. అతడు కాళిందీ నదిని దాటుతూ ఉండగా విధివశం వల్ల సుడులతో కొట్టబడి పడవలో జాలరులతో సహా ఆ రాజపుత్రుడు మరణించాడు. ఆ నదీ తీరంలో హాహాకారాలు చెలరేగాయి.
చూస్తున్న సైనికుల అరుపులు దేవలోకాన్ని స్పృశించాయి. కొందరు మునిగి వచ్చారు, కొందరు మొసళ్లకు బలైపోయారు, కొందరు రాజపుత్రాదులు మహాజలంతో కనిపించకుండా పోయారు. దానిని విని రాజు చిత్రవర్మ అతి విహ్వలుడై యమునా నది తీరానికి వచ్చి నిర్విచేష్టుడైనాడు. దీనిని విని రాజపత్నులు కూడా చైతన్యహీనులు అయినారు. దానిని సీమంతిని విని భూమిపై మూర్ఛతో పడిపోయింది. ఇంద్రసేన రాజు పుత్రుని వార్త విని చాలా దుఃఖితుడై భార్యలతో కూడి చైతన్యం కోల్పోయి పడిపోయాడు. అతని మంత్రులు, అతని పౌరులు, ఆ దేశవాసులు, బాలులు, వృద్ధులు, వనితలు అంతా శోకంతో రొమ్ములు బాదుకున్నారు. ఈ విధంగా శోకాకులై దీనమై ఇంద్రసేన మహీపతి నగరము త్వరగా క్షోభించింది. చిత్రవర్మ నగరం కూడా అలాగే ఉంది. చిత్రవర్మరాజు మెల్లగా నగరానికి వచ్చి తన కూతురును ఓదార్చాడు. ఆ రాజు నీళ్లలో మునిగిన అల్లునకు అతని బంధువులతో అక్కడికి వచ్చిన వారితో ఔర్ధ్వదైహిక క్రియలు పూర్తిగా చేయించాడు. ఆ సీమంతిని సాధ్వి భర్తనే మదిలో కలది. ఆ సతి తండ్రి వద్దన్నా కూడా స్నేహంగా వైధవ్యాన్ని పొందింది. మునిపత్ని ఉపదేశించిన శుభమైన సోమవార వ్రతాన్ని విడిచిపెట్టలేదు. వైధవ్యాన్ని పొందినప్పటి నుండి 14వ ఏట చాలా దారుణమైన దుఃఖాన్ని పొంది శివుని పాదాలను ధ్యానిస్తూ 3 సంవత్సరాలు గడిపింది. చంద్రాంగదుడు యమునా జలంలో క్రింది క్రిందికి మునుగుతూ అక్కడ ఒగర స్త్రీలను చూచాడు. జలక్రీడలందు శక్తులైన వారు రాజకుమారుణ్ణి చూచి ఆశ్చర్యపడి అతణ్ణి పాతాళానికి క్రిందికి తీసుకువెళ్లారు. వేగంగా తీసుకుపోబడుతూ ఆ సర్పస్త్రీలతో ఆ రాకుమారుడు పరమాద్భుతమైన రమ్యమైన తక్షకుని పురంలో ప్రవేశించాడు. అక్కడ విలాసమైన గతులతో శోభించే వేల మంది నాగకన్యల చుట్టూ చుట్టబడి ఉన్నవానిని, దివ్య ఆభరణాలు వెలిగే అవయవాలు కలవానిని, దివ్య చందనంతో పూయబడిన వానిని, కాలాగ్ని వలె భరింపరాని తేజస్సుతో ఆదిత్యుని వలె వెలుగొందేవానిని తక్షకుని చూచాడు. రాజకుమారుడు చంద్రాంగదుడు అతని తేజస్సును చూసి కళ్ళు మూసుకుని నమస్కరించాడు. నాగరాజు కూడా ఆ పుత్రుణ్ణి చూసి ఇతడెవరు, ఇక్కడికి ఎందుకు వచ్చాడు అని ఆ నాగకన్యలను అడిగాడు. వారు ఇలా చెప్పారు, మేము ఇతనిని యమునా నది నీళ్లలో అనుకోకుండా చూశాము. ఇతని కులము పేరు మాకు తెలియదు. మీ దరికి తెచ్చాము. అప్పుడు మహాత్ముడైన తక్షకుడు రాజపుత్రుణ్ణి ఇలా అడిగాడు, నీవు ఎవరివి, ఎవరి కుమారుడివి?
నీ దేశం ఏది? ఎట్లా ఇక్కడికి వచ్చావు అనగా రాజపుత్రుడు ఈ మాటలను విని తక్షకునితో ఇలా అన్నాడు. నేను ఇంద్రసేనుడు అనే పేరుగల రాజు యొక్క పుత్రుడను. నా పేరు చంద్రాంగదుడు. నాకు కొత్తగా పెళ్ళైనది. యమునా తీరంలో తిరుగుతూ మునిగిపోగా దైవ ప్రేరణ వల్ల ఈ నాగకన్యలతో మీ దగ్గరకు తీసుకురాబడ్డాను. జన్మాంతరంలో సంపాదించిన పుణ్యాల వల్ల మీ పాదాలను నేను చూచి ధన్యుణ్ణి అయ్యాను. నా తల్లిదండ్రులు కృతార్థులైనారు. మీరు దయతో నన్ను చూసి నాతో మాట్లాడారు అని ఆ రాజకుమారుడు పలికాడు. ఉదారమైన అతని తడబాటు లేని మృదువైన మాటలను విని తక్షకుడు తిరిగి రాజకుమారునితో ఇలా మాట్లాడాడు. ఓ రాజపుత్ర, భయపడకు, ధైర్యాన్ని వహించు. మీరు దేవతలందరిలో ఏ దేవుణ్ణి ఎల్లప్పుడూ పూజిస్తారు అని అడగగా, ఏ దేవుడు అందరు దేవుళ్లలో మహాదేవుడని పిలువబడుతున్నాడో ఆ విశ్వాత్మునే, శివునినే, ఉమాపతినే మేము పూజిస్తాము అని రాజకుమారుడు పలికాడు. అతని మాటలను విన్న తక్షకుడు ప్రీతి మానసుడై మహాదేవుని యందు భక్తి కలిగిన వాడై రాజపుత్రునితో ఇలా అన్నాడు. నేను సంతోషించాను. ఓ రాజేంద్రనందన, నీకు మేలు కలుగును అని బాలుడవైన పరతత్వమైన పరాత్పరుడైన శివుణ్ణి తెలుసుకున్నావు. ఇది రత్నమయ లోకము. వీరు అందమైన చూపులు గల అబలలు. వీరంతా కల్పద్రుమాలు, బావులు, అమృతరసము నీరుగా గలవి. ఇక్కడ ఘోరమైన మృత్యుభయము, జరారోగ పీడా లేవు. ఇక్కడ నీవు యథేష్టంగా తిరుగు, యథోచితమైన భోగాలను అనుభవించు అని నాగరాజు చెప్పగా ఆ రాజకుమారుడు చేతులు జోడించి ఉదారమైన బుద్ధి కలవాడై చాలా ప్రీతితో ఇలా పలికాడు. నేను సకాలంలో వివాహం చేసుకున్నవాడిని. నా భార్య సీమంతిని రోజు శివపూజ చేస్తుంది. ఆమె తల్లిదండ్రులకు ఒక్కటే కూతురు. వారు నేను ఈవేళ చనిపోయానని తలచి చాలా దుఃఖిస్తున్నారు. ఒకవేళ ప్రాణాలు విడిచారో లేక అదృష్టవశాత్తు ప్రాణాలతో ఉన్నారో, అందువల్ల చాలా రోజులు నేను ఇక్కడ ఉండరాదు. దయతో నన్ను ఆ లోకానికి పంపించండి అని అనగా అప్పుడు తక్షకుడు రాజకుమారునితో ఇలా అనెను. ఎప్పుడెప్పుడు నీవు నన్ను స్మరిస్తావో అప్పుడు నేను నీ ఎదుట కనిపిస్తాను అని అనెను. తిరిగి తక్షకుడు రాజపుత్రునకు స్వేచ్ఛగా తిరిగి వెళ్ళగలిగే గుర్రాన్ని ఇచ్చాడు. రత్నాభరణాలు, దివ్యాభరణాలు, వస్త్రాలు కూడా ఇచ్చి తక్షకుడు సంతోషంతో వెళ్ళుము అని అతన్ని విడిచిపెట్టాడు. ఆ సమయమందు ఆ స్త్రీపతి సీమంతిని చెలికత్తెలతో కూడి అక్కడికి స్నానం చేయడానికి వచ్చింది. ఆమె నదీ తీరంలో విహరించే రాజకుమారుణ్ణి చూచింది. అతని వెంట నరరూపుడైన నాగపుత్రుడు ఉన్నాడు. ఆమెను ఆ రాజపుత్రుడు ఎక్కడో చూశానని స్మరిస్తున్నాడు. ఆమెకు మెడలో ఆభరణం లేదు, కంఠసూత్రం లేదు, వెంట్రుకలు ముడి వేసుకోలేదు, కళ్లకు కాటుక లేదు, శరీరమంతా కృశించి ఉంది. శోకంతో ఉన్న ఆమెను చూచి గుర్రంపై నుండి దిగి తీరం నందు కూర్చొని, నీవెవరవు? ఇంత చిన్న వయసులో నీకీ శోకం ఏమిటి అని అడిగాడు. అప్పుడు అక్కడ ఆమెతో ఉన్న చెలికత్తె ఆమె గురించి ఇలా చెప్పింది. ఈమె సీమంతిని అని పేరుగలది, నిషధ భూపతికి కోడలు, చంద్రాంగదుని భార్య, చిత్రవర్మ కూతురు. ఈమె భర్త దురదృష్టవశాత్తు ఈ మహాజలం నందు మునిగిపోయాడు. అందువల్ల ఈమె వైధవ్యాన్ని పొంది దుఃఖంతో చిక్కిపోయింది. ఇట్లా 3 సంవత్సరాలు అతి బలీయమైన శోకంతో గడిచాయి. ఇవాళ సోమవారం నాడు స్నానం చేయడానికి ఇక్కడికి వచ్చింది. ఈమె మామగారి రాజ్యాన్ని శత్రువులు హరించారు. అతనిని బంధించారు. ఆయన భార్యతో పాటు వారి అధీనంలో ఉన్నాడు. అయినా ఈ సోమవారం నాడు పార్వతీ పరమేశ్వరులను నిర్మలమైన ఆశయం కలదై మిక్కిలి భక్తితో పూజిస్తుంది. సీమంతిని రాకుమారునితో స్వయంగా ఇలా అంది. నీవెవరవు? మన్మధునిలాగా ఉన్నావు. నీ పక్కనున్న వీరెవరు? నీవు దేవుడివా, నరేంద్రుడివా, సిద్ధుడివా, గంధర్వుడివా అని ప్రశ్నించింది. ఇంతకుముందు మిమ్మల్ని చూసినట్లుగా అనిపిస్తుంది అని దుఃఖిస్తూ ఉంది. నీవు నీ వ్రతాన్ని ఆచరించు, నీ భర్త తప్పక తిరిగి వస్తాడు అని ఆమె చెవిలో చెబుతాడు రాకుమారుడు. ఒక ద్విజోత్తముడు నీకు 10,000 సంవత్సరాల సౌభాగ్యం అని అన్నాడు. అది నిజమే. పార్వతీనాథుడు ప్రసన్నమైతే ప్రాణులకు సాధ్యం కానిది ఏదీ లేదు. కాబట్టి ఈ వ్రత ఫలితంగా నీవు నీ భర్తని పొందుతావు అని వెంటనే రాకుమారుడు గుర్రాన్ని ఎక్కి వెళ్ళిపోయాడు. తరువాత అతడు తన రాజసింహాసనం నందు కూర్చున్న వారిని ఓడించి తన తండ్రిని విడిపించాడు. కుమారుడు వచ్చిన మాటను విని రాజు ఆనందబాష్పాలు కలవాడై ఈ లోకం మర్చిపోయాడు. సుమంగళకరమైన ఈ వార్తను నిషధ భూపతి చిత్రవర్మకు తెలియజేశాడు. ఇక తన కూతురును పిలిచి కౌగిలించుకొని కన్నీళ్లతో తన కూతురు యొక్క వైధవ్య లక్షణాలు తొలగించి భూషణాలతో అలంకరించాడు. రాష్ట్రమంతా మంచి వేడుక జరిగింది. జనులంతా సీమంతిని యొక్క మంచి నడవడికను ప్రశంసించారు. చిత్రవర్మ ఇంద్రసేనుడిని పిలిపించి తిరిగి వివాహ విధితో కూతురును తన కుమారుడికి అర్పించాడు. చంద్రాంగదుడు కూడా తక్షకుని ఇంటి నుండి తెచ్చిన రత్నాదులతో తన భార్యను అలంకరించాడు. ఈ విధంగా చంద్రాంగదుడు భార్యను పొంది శుభ సమయం నందు మామగారితో అనుమతింపబడి తిరిగి తన నగరానికి వెళ్ళాడు. 10,000 ఏళ్ళు తన భార్య సీమంతినితో కూడి చంద్రాంగదుడు అనేక సుఖాలను అనుభవించాడు. 8 మంది కుమారులను, అందమైన ముఖ సౌందర్యం కల ఒక కూతురును పొందాడు. శివుని పూజిస్తూ ఆ సీమంతిని భర్తతో సుఖించింది. సోమవార వ్రతం వలన ప్రతిరోజు సౌభాగ్యాన్ని పొందింది అని సూతుడు తన శిష్యులకు స్కాంద పురాణంలోని ఈ కథ ద్వారా సోమవార వ్రతం వల్ల కలిగే మహత్యాన్ని వివరించాడు.